దేవుని యొక్క దూత మరియను దర్శించింది. అమ్మా, నీవు గర్భవతి అవుతావు, పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొనును, నీకు పుట్టబో శిశువు పరిశుద్ధుడై చాలా గొప్పవాడు అవుతాడు, అతను దావీదు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు అవన్నీ చెప్పిన. ఆ తర్వాత ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె పాట పాడింది, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించను. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఈ మాటలు ఉంటాయి, ఒకటో అధ్యాయంలో. ఏంటి ఆమె తీసుకున్న కీర్తన అంతా కూడా హన్నా ఇక్కడ పాడినటువంటి కీర్తన యొక్క అవుట్లైన్, ఈ కీర్తన యొక్క థియాలజీ, వేదాంతం. పన్నెండు వందల సంవత్సరాల తర్వాత ఏమీ మార్చకుండా అదే కృప కోసం, అదే విధానం కోసం మరియా పాట పాడగలుగుతూ ఉంది. ఎంత ఆశ్చర్యం అంటే మరి యొక్క సిచ్యువేషన్ వేరు. మరియకి ఇంకా బా ఏదంటే ప్రధానమే అయ్యింది, అయినా బిడ్డ కలుగుతుంది, ఏం చేయాలో తెలియదు, పరిస్థితి అయోమయం. ఆమె సిచ్యువేషన్ వేరు, ఇక్కడ హన్నా సిచ్యువేషన్ వేరు. కానీ పద పన్నెండు వందల సంవత్సరాల తర్వాత మరియ యొక్క డిఫరెంట్ పరిస్థితులు కూడా సూట్ అయ్యేటువంటి ప్రార్థన హన్నా చేస్తుంది. ఎంత ఆశ్చర్యం అండి అది. మన ప్రార్థన, మన విజ్ఞాపనలు, మనకు ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఉద్యోగంలో రావట్లేదు, లేకపోతే ఇంకోటి ఏదో అనారోగ్య సమస్యలు, లేకపోతే పిల్లలు స్థిరపడలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏవో ఉన్నాయి. నీకు దుఃఖాన్ని కలిగించేటువంటి సమస్యలు ఏవో ఉన్నాయి, నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి సమస్యలు ఏవో ఉన్నాయి. ఎవరో నిన్ను అపార్థం చేసుకున్నారు, నీ గురించి తప్పుడు మాటలు ప్రచారం చేస్తున్నారు, అపోహలు, లేకపోతే ఇంకోటి ఏదో ఇది చేస్తూ ఉన్నారు, నిన్ను చాలా మానసికంగా ఇబ్బంది పెడుతున్నాయి. ఆ పరిస్థితుల్లో నువ్వు దేవుని కోసం ఏం నేర్చుకున్నావు, ఏం ప్రార్థన చేస్తున్నావు? మాదిరికరమైన ప్రార్థనగానే ఉన్నదా? నేను ఒక యునీక్ పర్సన్గా హన్నా అప్పటి వరకు ఎవరు పబ్లిక్గా అట్లా ప్రార్థన చేయలేదు. అప్పటికి ఉన్నటువంటి అంత మెచ్యూర్డ్ పర్సన్ ఈమెను అర్థం చేసుకోలేకపోయాడు. అసలు ఎవరు చేయనటువంటి పని దుష్టులైనటువంటి యాజకుల క్రిందికి తన బిడ్డనిచ్చి ప్రతిష్ఠించేటువంటి గట్స్ ఆమెకు ఉన్నాయి.